హాయ్, హలో, నమస్తే, welcome to Manjula Reddy world. Good morning, day 6. ఇగో ఇప్పుడే బావయ్య రాహుల్ లేచిండ్రు, ఇంకా అందరూ ఎవరు లేవలేరు. ఇక బ్రష్లు చేసుకుందామని చెప్పి పోతున్నా. చల్లగా ఉంది కొంచెం వెదర్ బయట, బాగుంది వెదరు యాక్చువల్గా. ఇక బయట పోనీకి రాకుండా వచ్చి రోజు చూద్దాం. ఇగో నేను బాబాయ్ అయితే ముందు కాఫీ చేసుకున్నాం. బాబాయ్ చీర్స్. కాఫీ. ఇంకా జనాలు లేవలేదు. ఇక నేను బాబాయ్ కాఫీ పెట్టించిన, నేను కూడా కాఫీ తాగుతా పొద్దుగాల. ఇక పిల్లలు ఒకరొకరు లేస్తున్నారు, లేచే వరకు కాఫీ తాగుదామని చెప్పి. ఇక జనాలు లేచే వరకు ఛాయ్ పెడదామని చెప్పి పెడుతున్నాం. కొంచెం పొద్దున్నే లేచి ఛాయ్ తాగితే బాగుంటుంది. నేను బాబాయ్ కాఫీ తాగుతున్నాం, కానీ ఇక వీళ్ళు లేచే వరకు ఛాయ్ పెడతాం. కొన్ని అల్లం వేస్తే బాగుంటుంది, అద్రక్ చాయ్. చాయ్ రెడీ చేస్తుంది. కొంచెం ఫ్లాస్క్లో పోసి పెడితే ఏంటంటే వేడి వేడిగా ఉంటుంది తాగేటప్పుడు, అది లెక్కేసేస్తుంది.
ఈ పొడుగుట.
పడేసి బాగా బంద్ చేసేయండి. ఇక బయట మంచిగా ఉంది వెదరు చక్కగా. Good morning. ఇక టీవీలు చూసేటోళ్ళు టీవీలు చూస్తుర్రు, బయట తిరిగేటోళ్ళు బయట తిరుగుతున్నారు. ఇంక ఇప్పుడిప్పుడే లేచి ఇక ఇంకా ఇది ఫైర్ పిట్ ఇక్కడ
ఇవి వేయించినాం కదా.
కూర్చోవచ్చు ఈడ మంచిగా చక్కగా కూర్చొని ఇక చిల్ కావచ్చు.
దానిలో.
వాకింగ్కి పోదామని ఇక పోతున్నాం. చిన్నగా జనాలంతా లేవలేదు, వెదర్ బాగుంది. చలో పోదాం పదండి వాకింగ్కి. రోడ్డు మీద పడి పోతున్నాము. జరసేపు వాకింగ్ చేస్తే కొంచెం హాయిగా ప్రశాంతంగా ఉంటుంది కదా అని వెళ్ళినాం. మంచిగా ఇల్లు చూడు ఎంత మంచిగా చేసుకున్నారు, డ్రైవే చూడు అసలు చక్కగా చేసుకున్నారు. చాలా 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 చిట్టు నాడు నానా. టచ్ మీ not plants అనుకొని పోయి టచ్ చేస్తున్నారు, కానీ టచ్ మీ not కాదు. రండి నాన్న, కాదు. పిల్లలు ఉరుకుతున్నారు, జాగింగ్, గుడ్ జాబ్. ఇల్లు చూడండి పిరమిడ్ షేప్లో ఉంది, ఎంత బాగుందో. బ్యాక్ వెళ్ళిపోతున్నారు. ఇక మేమేమో పోదాం కొంచెం వాక్ చేద్దామని నేను శ్వేత ఇది చేస్తాను. నేను మళ్ళీ వాకింగ్ చేసుకుంటున్నాం ఇటు. వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతున్నారు వెనకాల. 1.5 మైల్స్ వాక్ చేసి వచ్చినాము చక్కగా. ఇక ఇక్కడ కాఫీలు డంకిన్ డోనట్ కాఫీలు తెచ్చుకొని కాఫీలు తాగుతాం. ఇక వాకింగ్ పోయి వచ్చే వరకు డంకిన్ డోనట్స్ కాఫీ తెచ్చి ఇచ్చారు వీళ్ళు. ఇక నీళ్ళు నేను శ్వేత ఇక ముగ్గురం కలిసి కాఫీలు తాగుతున్నాం. ఇక కాఫీలు తాగి చేసాం, చిల్లై లోపల వర్క్ స్టార్ట్ అయిపోయింది. మేమేమో ఎంజాయ్ చేస్తున్నాం, ఈయన వర్క్ చేసుకుంటున్నాడు. ఊరగాయలు కూర్చొని ఇక ఇది చేస్తాం. మా బుడ్డోడేడి, గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్. ఈడ బయట ఫైర్ పిట్ ఉంది కదా, ఇక కూర్చొని ఇక కాఫీలు తాగుతున్నాం అందరము. ఇక సాయంత్రము ఫైర్ వేద్దామని ఇక ఇప్పుడేమో మధ్యాహ్నం ఒట్టికి కూర్చున్నాం. కూర్చొని చాలా బాగుంది వెదరు, ఇక అందుకే కూర్చొని ఇంకా ముచ్చట్లు పెట్టి లోపలికి వచ్చినాము. ఇప్పుడే బయట చిల్ అయ్యి వస్తే కాఫీలు తాగి ఇగో బ్రేక్ఫాస్ట్లకు క్రోసాన్స్ ఏంటి ఒకటి తెచ్చిర్రు, తినాలి. మళ్ళీ కాఫీ తాగుతాం. ఇగో ఈరోజు పత్తాలు ఆడదామని చెప్పేసి బయట కాఫీ తాగినా చల్లగా ఉంది కదా, కాఫీల మీద కాఫీలు తాగుతున్నాం. పత్తాలు మొదలు పెట్టినాం ఇప్పుడే. ఇంకా పత్తాలు ఇక ఇప్పుడే ఆడుతున్నాము. ఇక ఏంటంటే టైం పాస్. నేనైతే ప్యాక్ చేసిన, కాఫీ పెడుతున్నాయి నాకు.
అని పోయి పాపకి ఇచ్చేసి 1 మినిట్ కూడా ఎత్తుకోలేను.
అయ్యయ్యో, ఎట్లా తిడుతున్నాడు చూడు, ఎత్తుకుంటలేనని. ఆకొస్తుందమ్మా చిన్నోయి, ఆకొస్తుందా తిన్నోయి, పంకమంటే ఆకొస్తున్నాయి. చాయ్ బ్రేక్. రాత్రి పోకర్లా నాకు వచ్చినాయి, ఇప్పుడు కూడా పత్తాల లక్ సూపర్ ఉంది ఈసారి. భోజనాలు చేస్తున్నాము ఒకరొకరం. బిర్యానీలు తినేస్తున్నాము. తిని ఇక మళ్ళీ గేమ్స్ ఆడతాం. మళ్ళీ అన్నం తినగానే క్రేవింగ్ ఐస్ క్రీమ్. ఎవరు లొల్లి వాళ్ళు వంట చేసుకుంటున్నారు. నేను ఇప్పుడు బజ్జీలు చేస్తా, ఈ ఐస్ క్రీమ్ తిని బజ్జీలు చేద్దామని ఇక ఫ్యూల్ అప్ అవుతున్నా. ఇక వీళ్ళు వచ్చారు ఇక భోజనానికి. ఇక్కడ లేక్ ఉంది వెనకాల. ఇక కిరీట్ బాబు పోయాడు కయాకింగ్కి, కనబడుతుందా? ఇక ఒక్కడే చేస్తున్నాడు. రారా మేము వస్తాం దా. బీచ్ వాలీబాల్ కూడా ఉంది. ఇక పిల్లలేమో అదేంది స్విమ్మింగ్కి జంపింగ్కి రెడీ అవుతున్నారు. పోరగాళ్ళు ఆడుతున్నారు. పోరగాళ్ళు దుంకి స్విమ్మింగ్ చేసుకుంటూ పోతున్నారు. ఈ దాని మీదకి వెళ్ళి దుంకుడు దుంకిండ్రు. కిరీట్ బాబు వస్తున్నాడు, రారా.
నేను కూడా తెచ్చుకోవాలా? కానీ ఒకటే ఉంది టూ సైడ్ రోయింగ్.
అవునా? ఎక్కడ పోతే ఏందిరా, కనబడతలేవు నువ్వు. ఎక్కడున్నావురా? అగో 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 వస్తున్నాడు. ఇగో ఆహో విక్టరీనా? ఒక్కదాని పోతావా? ఎందుకు టూ బెడ్ తీసుకుందాం పట్టండి kayaking.
Balance కావాలి దీనికి.
Wow, you want me go?
కావాల్సిన పెద్ద
Can I go?
నువ్వు
పోయేసి వచ్చిండు చక్కగా ఒక్కడే. రచన ఒక్కతే ట్రై చేస్తుందట. వామ్మో, good luck, let's go. Belt వేసుకో. ఆవ్. అయ్యయ్య, బెల్ట్ ఉంటుందారా? నువ్వు ఈ గుంతలో కూర్చుంటావా కిరీట్, లేకపోతే వెనక దాంట్లో?
కేకే నువ్వు రా కేకే.
ఏం కాదు పో, ఏం కాదు, let's go.
నువ్వు కాలు లోపల పెట్టు.
అమ్మో ఇది
కాలు లోపల పెట్టు. బోత్ కాలు.
నాకు బ్యాలెన్స్ చేయడం.
ఇగో ఇక్కడ లేక్ వ్యూ ఉంది మంచిగా, లేక్ ఇంటి వెనక. అందరు వస్తున్నారు. ఇక నేను కూడా వ్యూ ఎంజాయ్ చేద్దామని ఇక్కడ కూర్చున్నా. బ్యూటిఫుల్ ఉంది లేక్. రండి. అగో పిల్లలు కయాకింగ్ కోసం అని మోసుకొస్తున్నారు, ఇక పోతారట. ఇగో వీళ్ళు ఇలా పోరగాళ్ళు అంతా వచ్చిర్రు వచ్చిర్రు వచ్చిర్రు, బోటింగ్ కయాకింగ్ అని వచ్చేసారు.
ఇంకొక డబుల్ ప్యాడ్.
అయ్యయ్యో బావా నూకుతున్నాడు బామ్మర్ది, కానీ ఇక పోతుర్రు. Let's go, let's go, let's go.
హలస లాహిరి లాహిరి లాహిరిలో అనుకుంటా పోయిర్రు ఇద్దరు. ఇద్దరు కయాకింగ్కి పోయిర్రు. ఇక మేమంతా ఇక్కడ చూస్తున్నాం,
చిన్న స్టూల్ ఏమన్నా ఇంట్లో ఉంటే.
మేము కూడా చేద్దామా అని అందరం.
లేదంటే ఒక చెక్క.
టేక్ your time అంట వాళ్ళని ఇద్దరిని. ఓకే, ఆడుకుంటున్నారు.
మమ్మల్ని ఒక ఫోటో తీరా.
అక్క మంచి బాగా కూర్చున్నారు.
అడుగుతా అనుకున్నది అదంతా మళ్ళీ ఇప్పుడు చేస్తాను.
హలో హలో, వస్తుర్రు వస్తుర్రు, మొత్తం తిరిగి వస్తున్నారు. హలో రండి రండి. You got good time? Yes. Wow. ఇంకోటి కయాకింగ్ క్లీనింగ్ చేసి అందరం మొత్తం ఈడోటి మొత్తం 4 ఉన్నాయి. ఇక అందరం కలిసి పోదామని చెప్పి ఒక పిల్లలు ఒక పొరగాళ్ళని తీసుకొని పోయిండు కిరీట్ బాబు. పొరగాళ్ళందరినీ వేసుకొని పోతాడట. పెద్ద బోట్ పట్టుకొని వస్తున్నారు బావ బామ్మర్దుల. అమ్మ, let's go let's go let's go. అందరం మేమంతా ఎంజాయ్ చేస్తుంటే పాపం రమణ వర్క్ చేసుకుంటున్నాడు. ఆయనకు మీటింగ్లో నడుస్తున్నాయి మీటింగ్లో. రాహుల్ భయ్య కూడా వస్తున్నాడు. అంతా పోరగాళ్ళని వేసుకొని పోతుర్రు బావ బామ్మర్దులు. Let's go. Wow, అది ఏడ్చుకుంటేనే బాయ్ చెప్తుంది. చిట్టమ్మ, చిట్టు చిట్టు హాయ్ బాయ్ చూడు దాని ఫేస్. ఆగా తిప్పుకోండి తిప్పుకోండి. Good job good job. Kids wanted to go desperately. మంచిగానే పోతున్నారు. Wow, super super కదా. ఇగో పిల్లలు పోయిర్రు, ఈడ మేము చూస్తున్నాం వాళ్ళను. ఇగో మంచిగా వెళ్ళిపోయింది రెడీ. ఏడవైనా కనబడుతుందా? ఎక్కడ పోయినది?
మీరు ఆపోజిట్ పెడితే రాదు.
అగో ఆ రాదా?
సెల్ఫీ కెమెరా వేసి
బాబా మరి చూడు, ఇది 4వ రౌండ్. ఎంజాయ్ చేస్తున్నారు, మళ్ళీ బయటికి రాకు. రితు ఇద్దరు ట్రై చేస్తున్నారు ఎప్పుడో బుడ్డోని పెట్టుకొని సిద్ధును.
ఆన్ని ఎందుకు?
పుష్ పుష్. ఓహో, అక్కడొక బ్యాచ్ ఇక్కడొక batch. Done, you still want to go? We are done. Come on, people are waiting. Lahiri Lahiri, Rohini, Ritu, Siddhu Babu. ఓహో, గుడ్
లిక్కీ
పుష్ పుష్.
జాబ్.
లిక్కీ.
ఒక్కరితోటే పుష్ చేపిస్తుర్రు.
నెక్స్ట్ రౌండ్ మళ్ళీ.
Come on boys.
ఇప్పుడు బామ్మర్ది గాడు ముందరికి వచ్చిండు, బావ వెనకకు పోయిండు. పోతుంది, కదులుతుంది, బోర్డు కదులుతుంది. Let's go, bye. మా వీరు బాబు ఉంటే బాయ్ అంటుండే. అస్సలు అయ్యా.
ఏమైంది పర్షానే చూస్తున్నావు రోహిణి? కమాన్ do.
మా బోట్ ఎందుకు అంత స్లో పోతుంది, వీళ్ళది ఎందుకు ఫాస్ట్ పోతుంది?
అదే కదా, కదులుతలేదు మాదని.
వాళ్ళది కాదు.
సారా భారం అంతా మోసుకుంటూ వస్తున్నాడు రితుబాబు సింగిల్ హ్యాండ్ తోటి పోతాడంట.
అనిల్ అన్న ఇంకో ప్యాసింజర్.
బావ ఇద్దరు పోతున్నారు. లాహిరి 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 లాహిరి. అక్క బావ, ఏ జాగ్రత్త జాగ్రత్త.
మీరు రెండు లోపల
అక్కడ దిగిండ్రు పిల్లలు, పిల్లల్ని అక్కడ దించిండ్రు.
మీరు వెనకాల కరండి.
ఒకరు అటు అంటే ఒకరు ఇటు. ఎస్, ఒక వీళ్ళు సూపర్ పెట్టుకొని వస్తారు పోరగాళ్ళందరిని వేసుకొని. చిన్ను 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 నువ్వు ఓవా? వాయ్ వాయ్. ఇక వీళ్ళు మళ్ళీ వస్తున్నారు బాబా మళ్ళీ పోరగాళ్ళని వేసుకొని. ఇక బావ అక్క ఇద్దరు లాహిరి లాహిరి బ్యాక్.
వస్తురా పోతురా?
ఏ ఇద్దరు వచ్చేస్తున్నారు, ఇద్దరు వచ్చేస్తున్నారు, వచ్చేస్తున్నారు, వచ్చేస్తున్నారు. ఈడ బోటుంది, ఆగరా. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం ఇట్లా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి. మీరు ఈ వీడియో ఏ ప్రదేశం నుంచి ఏ టైంలో చూస్తున్నారో కూడా కామెంట్ రూపంలో చెప్పండి. ఇప్పుడు ఇక నేను లిక్కి ఎక్కినాము. ఇక రితు డ్రైవ్ చేస్తున్నాడు. ఇక ఏంటంటే నేను ఎక్కువ అనుకున్నా కానీ ఇక సరే లిక్కి ఎక్కుతుందేమో అని చెప్పేసి ఇక ఇద్దరం కలిసి ఎక్కినాము. చిన్న ఒక్కతే పోతుంది, డేరింగ్ డాషింగ్ లేడీ. కిరీట్ బాబు వెనక ఎస్కార్టింగ్ చేస్తున్నాడు. రండి రా, రండి రండి రండి.
మళ్ళీ అక్కడ పోకు ఇక్కడ.
శ్వేత అనిల్ ఇద్దరు పోతున్నారు. ఏ గో. వాళ్ళు డమాల్ డమాల్ డషాల్ డషాల్ అయింది. Attack attack. ఇక వచ్చేసేయండి అమ్మా, ఇక వచ్చేసేయండి. చాలు, చాలా వేసుకున్నాం, మాస్ ఎంజాయ్.
Don't go without
ఇటు అటు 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 అని అంటే ఇటు వస్తుంది.
రైట్ చేస్తలేవు ఎందుకు ఏమంటారు?
Good job, you done it baby. Jalapenos ఇట్లా కోసి ఇంకా బజ్జీలు చేద్దామని ఇక రెడీగా పెట్టినాం. కాగుతుంది, కాగినాక వేసేస్తాం. ఇప్పుడే ఇప్పుడే కయాకింగ్ చేసి వచ్చాము. ఇక వేడి వేడి బజ్జీలు వేసుకొని తింటా వస్తుంది కదా మజా. ఇక ఈరోజు మంచిగా ఎండ కూడా కొట్టలేదు, వాన వాన పడుతుంది, చలి చలి. ఇక తింటాం వేడి వేడి బజ్జీలు. రండి రెడీ రావే, బజ్జీలు రెడీ అవుతున్నాయి, రండి రండి. యా, ఇక దేవుతుంది, నేను వేస్తున్నా, ఇద్దరం కలిసి చేసుకుంటున్నాం. ఇక వీళ్ళంతా బిజీ బిజీ ఉన్నారు, ఎవరు బిజీ వాళ్ళు. ఇక ఇప్పుడే స్నానాలు చేసి వచ్చిండ్రు, కయాకింగ్ చేసిండ్రు కదా, స్నానాలు చేసి వచ్చిండ్రు. ఇక వీళ్ళు బీర్ వీరు బాబుల మేము ఐస్ క్రీమ్ తింటాం. ఐస్ క్రీమ్ ఎవరి లొల్లి అలాదే.
నేను ఇది పాత చేపలు వేసుకున్నా, పాత చేపలు తీసేసిన.
అవుతున్నాయి వేడి వేడి బజ్జీలు. రండి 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 రండి. ఇగో చాట్ మసాలా చల్లుకొని ఇక ఇట్లా బజ్జీలు వేసుకుంటా ముచ్చట్లు పెట్టుకుంటా ఇక తినేటోళ్ళు తింటున్నారు, ముచ్చట్లు పెట్టేటోళ్ళు ముచ్చట్లు, వేసేటోళ్ళు వేసేటోళ్ళు బజ్జీలు వేసేటోళ్ళు మేము వేస్తున్నాము, ఇంకా పిల్లలు తింటున్నారు. చేయంగా ఇగో ఎన్ని కొంచెం క్యాప్సికమ్ మిగిలింది. అయితే దీంతో రోహిణి క్యాప్సికమ్ కర్రీ చేస్తుందంట.
పక్కన పడేస్తుండే ఇప్పుడు
కట్ చేస్తున్నా, ఏదో కూర చేస్తుందంట. అది క్యాప్సికమ్ కాదు, అదే మన ఆలపినోస్ బజ్జీలు చేసినాము. బజ్జీలు చేయంగా మిగిలితే ఇది కూర చేద్దామని చెప్పేసి రాత్రికి ఇది చేసి కట్ చేస్తున్నాం.
బంద్ చేద్దాం, తీయాలి తీయాలి అది జరపాలి. వెనక్కి జరపాలి.
యా, ఆలుగడ్డ కర్రీ కూడా చేద్దామని ఇక పీల్ చేసి పెడుతున్నాం. ఆలుగడ్డ ఎవరు చేస్తారు? నువ్వా శ్వేతం చేయమన్నా ఆలుగడ్డ?
నేను క్లీనింగ్ సెక్షన్ నాకు ఏం ఇచ్చినా పని చేస్తాను.
కుకింగ్ చేతనే
నాకు ఏమన్నా చేయండి, క్లీనింగ్ ఇల్లంతా క్లీన్ చేయమన్నా గిన్నెలు ఎన్నైనా పడేది పెండ పెండ అవుతుంది ఎందుకు
క్లీనింగ్ సెక్షన్ అక్కడ. ఓకే, రచన చేస్తుంది ఈరోజు ఆలుగడ్డ. పెండ పెండ అవుతుందంట.
అనవసరంగా స్ట్రెస్ తీసుకోవాలి.
క్యాప్సికమ్ కర్రీ రెడీ చేసి పడేస్తుంది పెద్ద కోడలు.
వండుకోవచ్చు అని చెప్పారా?
అదే అదే ఇందాకనే చెప్పిన ఆలుగడ్డ కూర మళ్ళీ రోహిణి చేస్తుంది కదా పాపము, నీకు తప్పలేదే. ఇది వెజిటేరియను. ఇక మేము
అంటే నేను ఏం క్లీనింగ్ చేయను గైస్, ఓన్లీ కుకింగ్ చేస్తా.
అదే శ్వేత చేస్తాను అది cleaning. Cleaning is a big job actual చెప్పాలంటే.
మేము divide చేస్తున్నాం. కానీ ఎన్ని ఎన్ని కూరలు
ఇక మా బుడ్డానికి మా బుడ్డోని ఫుడ్ అవుతుంది.
పాప మామయ్య ఎంజాయ్
ఇక్కడ చిల్ల అయ్యేటోళ్ళు చిల్ల అవుతారు. ఇక మళ్ళా పోకర్ పెట్టుకుంటాం ఇక జరైతే ఇక అంతా నడుస్తుంది ఇట్లా. బావయ్య ఒకసారి మిర్చి బజ్జీ టేస్ట్ చేసి చూస్తారా? రివ్యూ బాగున్నాయా? అనిల్ ఎట్లుంది? సూపర్. మహేందర్ బజ్జీ తిన్నారా? రమ్మ ఉంటే సూపర్ సూపర్. నీ చేతిలో బజ్జీ లేదు, సూపర్ అంటే ఎట్లా? మరి అదేంది చికెన్ పకోడా చేస్తాందుకు రెడీ చేస్తున్నాడు. ఓకే, చికెన్ 65 చికెన్ ఏంది పకోడా కదరా? మంచిగా పకోడీలు తెచ్చి పెడితే మేము పత్తాలు ఆడుకుంటూ చేరినాం. ఇక్కడ గ్రిల్ కాడ చేరి ముచ్చట్లు పెడుతున్నాము. ఇక మొగోళ్ళు ఇక గ్రిల్ పెడతారంట. ఇక వచ్చినాం. ఏ ఏంటిదో మటనా?
చికెన్ గోలిచ్చేద్దాం
షాప్ ఆడ గోలీకి టైం పడుతుందని
Chicken 65.
మళ్ళీ ఆయిల్
షాప్స్ నిన్న వెళ్ళాం చూడు.
ఏ వేరే mutton chops, mutton chops. Okay,
రాత్రి నిన్న ఇస్తే చల్ల అయిపోతాయి కదా.
chicken ఇక్కడ మటను గ్రిల్లింగ్.
Grill master.
వీళ్ళందరూ చూస్తున్నారు తమాషా ఎట్లా చేస్తున్నాడు.
బార్బీక్యూ ఎన్ని వేస్తారా ఒకటే?
Grill chicken, chicken, mutton, mutton chops and ఆలుగడ్డలా? అవును, కార్న్ ఎప్పుడు పెడతారు? వీళ్ళు పోకర్ పెట్టుకున్నాము, మేమంతా పోకర్ ఆడుతున్నాం. ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాము. ఇక ఎంత అవుతుందో పడుకునే వరకు.
ఫాస్ట్ ఫాస్ట్.
ఏ అవును, ఇంతమంది ఉన్నారు కదా.
ఆటలు చూడు, ఆటలు ఆటలు. నాన్ వెజ్ అయిపోయింది, ఇప్పుడు కార్న్, అఫ్ కోర్స్ అదే చికెన్ కూడా ఉంది. Ready ready ready. ఓ అబ్బా, సఫారీలు అవుతున్నాయి ఈడ పోకర్ ఆడుతుంటే.
ఇట్లా వచ్చినప్పుడు అయినా కానీ
అబ్బా, కార్న్ ఉంది కదా, క్రేజీ ఉంది. Thanks Rahul. వాళ్ళు క్యాంప్ ఫైర్ వేసిర్రు కింద. ఇక ఇప్పుడు పోతున్నాం, ఇప్పుడే పత్తాలు ఆడినాం. Wow, it's a very good camp fire. Let's go. Marshmallows వేడి దీని క్యాంప్ ఫైర్లో వేసుకుంటా ఉన్నారు. ఏ క్యాంప్ ఫైర్ వేసుకొని ఆడుకుంటా ఉన్నాం. ఇగో ఇట్లా వీడియోలు పెట్టుకొని ఆడుకుంటా.
అది మొత్తం మార్చి.
ఏం స్మోర్స్ మార్ష్ మెలోస్ వేడి చేసుకొని తింటున్నాం.
రిషియానికి ఇంక చాలు ఇక రిషియాడు బోర్ తిన్నాడు.
ఓన్లీ మార్ష్మెలోనా?
శ్వేత, రిషియాడు.
మస్తు ఫైర్ వస్తుంది చక్కగా.
వాన పడుతుంది బావా.
లే క్యాంప్ ఫైర్ చుట్టూ కూర్చొని మార్ష్ మెలోస్ చేసుకుంటా
మార్ష్మెలో ఆల్రెడీ
చాక్లెట్
పిల్లలతోటి చిల్ అవుతున్నాం.
ఆల్రెడీ వెయిట్ చేసిన.
మంచి క్యాంప్ ఫైర్ ఎంజాయ్ చేస్తున్నారు చక్కగా. తినాయ్ నాని బంగారి.
మంచిగా బంద్ చేయరా?
అగో మార్ష్ మెలోస్ పెట్టి ఇటు పట్టు జరా.
అన్నం వండినాము, తినండి, వేడి వేడి అన్నము.
ఇంకా మార్ష్ మెలోస్లో పెట్టి తింటారు.
మమ్మీ, అది
నెక్స్ట్ శ్వేత పైన పెట్టు.
ఇక హర్షేస్ పెట్టిస్తున్నారు నాకు. Thank you. ఇగో మస్తు మజా వస్తుంది.
ఎవరు కావాలి నెక్స్ట్?
సూపర్. ఇట్లా రచ్చ రచ్చ చేసినాం ఫ్యామిలీ తోటి. కయాకింగ్, వాకింగ్, తిండి, పోకరు, పత్తాలు, what not. అబ్బా బాబా, రచ్చ రచ్చ చేసి ఇడిచిపెట్టినాము. ఇక ఫుల్ ఎంజాయ్. ఇక yup, this is it for now. Thank you for watching. Signing off, this is Manjula Reddy from Manjula Reddy World.